జనాభాలో 51% బీసీలు ఉన్నారు. వాళ్లకు ఆ జనాభా దామాషా ప్రకారం ఆ ప్రాతిపదికన కేవలం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వండి. ఇవాళ రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇలా బీసీలకు టికెట్ రావుగా. వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ హైదరాబాద్ జిహెచ్ఎంసీలో జరిగిన అన్యాయమే ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంతకంటే అధికంగా పునరావృతం కాబోతున్నది. బీసీ సంఘాలు దీన్ని గుర్తించాలి. దాంతోపాటు కాళేశ్వరం విషయంలో నిన్న దాని ఇంజనీర్ల మీద ఏసీబీ విచారణ జరిపితే వందల కోట్లు వెళ్తున్నాయి. ఇంజనీర్ల దగ్గర వందల కోట్లు వెళ్తున్నాయి. ఇంకా వెళ్తూనే ఉన్నాయి ప్రాపర్టీస్, ఇంకా వెళ్తూనే ఉన్నాయి. బినామీ ప్రాపర్టీస్ ఇంకా వెళ్ళలే, ఇంకా వాళ్ళ పేరు మీద వందల కోట్లు వెళ్తున్నాయి. ఇవాళ కేవలం ఇంజనీర్ల దగ్గరనే గిన్ని వందల కోట్లు ఆస్తులు సంపాదిస్తే మరి రాజకీయ నాయకుల పరిస్థితి ఏంది? వాళ్ళ మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఎందుకు విచారణ స్టార్ట్ చేస్తలేదు? ఏమైంది మీ విచారణ? గిన్ని సంవత్సరాలా మీరు విచారణ చేసేది? 1,00,000 కోట్లకు మించి అంచనాలు పెంచారు. తప్పు జరిగింది వాస్తవము. ఇప్పుడు ఇంజనీర్లు చదువుతూ చూస్తుంటే ఇంకా వెళ్తుంది బయటికి, ప్రజలు ఆశ్చర్యం గురవుతున్నారు. అరే ఇంజనీర్లే గిన్ని వందల కోట్లయితే అంటే రాజకీయ నాయకులు ఇష్టపడతారా మీరు? కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో చిత్తశుద్ధి లేదు, కాళేశ్వరం విషయంలో చిత్తశుద్ధి లేదు, డ్రగ్స్ విషయంలో చిత్తశుద్ధి లేదు, ఈ ఫార్ములా విషయంలో చిత్తశుద్ధి లేదు, గొర్రెల స్కామ్ కానీ చేపల స్కామ్ అనేక స్కామ్లు జరిగినాయి. దేని మీద కనీసం చిత్తశుద్ధి లేదు ఏ విషయంలో కూడా. కాబట్టి వీళ్ళందరూ కూడా కాంప్రమైజ్ పాలిటిక్స్, లోపాయికారి అండర్స్టాండింగ్ లేదు. ఎవరిది? బీఆర్ఎస్ది, కాంగ్రెస్ది. వీళ్ళిద్దరు అనుకోని చేస్తున్న నాటకాలు. కాబట్టి ఇవన్నీ కూడా తెలంగాణ సమాజం గ్రహించాలి. ఇలా కేసీఆర్ కుటుంబం మీద ఏ ఒక్క అవినీతి విచారణ మీద విచారణ పూర్తి చేయలేకపోయింది సంవత్సరన్నర కాలంలో. సంవత్సరన్నర కాలం అయిపోయింది ఇప్పటికి. ఏ ఒక్క అవినీతి విచారణ మీద కనీసం వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి సాహసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయలేదు. ఎందుకంటే అంతర్గత ఒప్పందాలు వీరిద్దరి మధ్య.
కేంద్ర ప్రభుత్వం పూర్తి క్లారిటీ ఉన్నది. బనకచర్ల విషయంలో కానీ, ఈ అవినీతి విషయంలో కానీ మీరు సిబిఐకి ఇస్తే మేము విచారణ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఈ నెల 24 నాడు సుప్రీం నుండి నోటీసులు జారీ.
అవి నాకు ఫోన్ చేసారు. 24 తారీఖు నాడు నన్ను విచారణకు రావాల్సిందిగా అధికారులు కోరినారు. నేను ఒకసారి మా రాష్ట్ర అధ్యక్షులతో చర్చించి, పార్టీలో చర్చించి ఆ నిర్ణయాన్ని ప్రకటిస్తాను.
ఇంకోటి, ఇప్పుడు ఈ కార్యక్రమం కన్నా ముందు నిన్న మీ పార్టీలోనే ఇల్లంతకుంట మరి జమ్మికుంటలో వేరేగా సమావేశాలు ఏర్పాటు చేసుకున్నట్టు సమాచారం.
నియోజకవర్గంలో వర్గపోరు, బీజేపీలో వర్గపోరు ప్రారంభం.
అన్న ఒకటి
వర్గపోరు ఉందా? ముందు
ఈటల వర్గం, బండి సంజయ్ వర్గం అని చెప్పేసి కార్యకర్తలు బహిరంగంగా చర్చిస్తున్నారు.
నేను గతంలో చెప్పిన, నేను రాష్ట్ర అధ్యక్షుని ఉన్నప్పటి ఇప్పటివరకు కూడా భారతీయ జనతా పార్టీలో కమిట్మెంట్తో పనిచేసే కార్యకర్తలు, పార్టీ కోసం పనిచేసే కార్యకర్తల వర్గం అంతా ఓన్లీ మోడీ వర్గం మాత్రమే. నేను మా ఇంటర్నల్ మీటింగ్లో కూడా చాలా సందర్భాలు చెప్పిన, బండి సంజయ్ వర్గం అని చెప్పి బండి సంజయ్ కోసం పనిచేస్తే కూడా దాన్ని క్షమించే ప్రసక్తే లేదు. వ్యక్తి కోసము గ్రూపులు కట్టే వారికి అది బండి సంజయ్ కోసం పనిచేసినా ఎవరి కోసమైనా పనిచేస్తే వాళ్ళకి టికెట్ ఎట్టి బస్సులో ఇయ్యం. పార్టీ కోసం పనిచేయాలి. ఇది ఎక్కడి నుంచి వచ్చిందా? నీకు ఎన్ని నిధులు ఇచ్చినా?
ఇల్లంతకుంట మండలం సొసైటీ వైస్ చైర్మన్. నా పేరు.
భారతీయ జనతా పార్టీలో ఈ వర్గం ఆ వర్గం ఉండదు. ఎవరు అనుకుంటే వాళ్ళు మూర్ఖత్వం. ఒక్కటి జెండా కోసం పనిచేయాలి, పార్టీ కోసం పనిచేయాలి. వ్యక్తి కోసం పనిచేస్తే పార్టీలు ప్రోత్సాహం ఉండే ప్రసక్తి లేదు. నా కోసం పనిచేసినా ఉండదు, ప్రసక్తి లేదు. దాన్ని ఎప్పుడు ప్రోత్సహించము, దాన్ని అనుమతించము. దాన్ని హుజూరాబాద్ నియోజకవర్గంలో, కరీంనగర్ పార్లమెంట్లో ఆ పద్ధతి పోయింది. ఎక్కడ లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? ఎక్కడ లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? కానీ ఎవరైనా కూడా ఎవరి రాజకీయ భవిష్యత్తు మనం కష్టపడి ఇప్పుడు గట్లంటే బండి సంజయ్కి పార్టీకి హుజూరాబాద్లో తక్కువ ఓట్లు రావాలని కొంతమంది పనిచేసిండ్రు. వాళ్ళ టికెట్ ఇవ్వమంటారా? చెప్పు, ఇవ్వమంటారా వాళ్ళ టికెట్లు? వీళ్ళంతా కష్టపడి పనిచేసారు. వీళ్ళు ఏ వర్గం? ఈయన ఎవరి ద్వారా చేరండు? ఈయనకి ఎదిగిస్తున్న నిధులు, వీళ్ళకి ఎదిగిస్తున్నా, వీళ్ళకి ఎదిగిస్తున్న నిధులు. అసలు నాకు వర్గాలు తెలియదు ఇక్కడ. నాకు కార్యకర్తలు తెలుసు తప్ప ఇప్పుడు చేరినప్పుడు నేను లేను. నేను.